రానున్న సార్వత్రిక ఎన్నికల్లో టీడీపీ క్లీన్ స్వీప్ చేస్తుందని ఆ party Kakinada parliamentary incharge Naveen అన్నారు. అధికార పార్టీ తుగ్లక్ పాలనతో జనం విసిగిపోయారని తెలిపారు. 1994లో మాదిరిగా టీడీపీ ప్రభంజనం సృష్టిస్తుందని, టీడీపీ సునామీలో వైసీపీ కొట్టుకుపోవడం ఖాయమంటున్న నవీన్తో మా ప్రతినిధి Uday face to face.
Thank you. ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో రాజకీయాలు వేడెక్కాయి. అభ్యర్థులు ఎవరికి వారే తమ గెలుపుపై ధీమా వ్యక్తం చేస్తూ ప్రచార జోరు పెంచారు. ఇప్పుడు మనం జగ్గంపేట కాన్స్టిట్యున్సీ తామరాడలో ఉన్నాం. ఇక్కడ కాకినాడ పార్లమెంటరీ టీడీపీ అధ్యక్షులు నవీన్ ఇంటింటికి ప్రచారం నిర్వహిస్తున్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్ చెప్పండి, ఇప్పుడు కాకినాడ పార్లమెంట్లో టీడీపీ అంచనాలు ఎలా ఉన్నాయి? వచ్చే ఎన్నికలకు మీరు ఎలా సిద్ధమవుతున్నారు?
ఖచ్చితంగా ఈ పార్లమెంట్లో అయితే మాత్రం 7 సీట్లకి 7 కూడా ఖచ్చితంగా టీడీపీ జనసేన పొత్తుతో అన్నీ కూడా కొట్టడం జరుగుతుంది, పార్లమెంట్తో సహానే. నేను గత 5 రోజులుగా కూడా డోర్ టు డోర్ చేస్తున్నాను. గతంలో 94, 99 ఎలాగుందో మళ్ళీ టీడీపీకి పూర్వవైభవం వచ్చేలాగా మళ్ళీ అదేవిధంగా జగ్గంపేట కాన్స్టిట్యున్సీ ఉంది. ఖచ్చితంగా 25,000 మెజార్టీతో జ్యోతుల నెహ్రూ గారు నెగ్గుతారనే అంచనాతో మేము ముందుకెళ్ళడం జరుగుతుంది.
సార్, ఇప్పుడు జనసేన టీడీపీ పొత్తులో భాగంగా కొంతమంది కొత్త కొత్త అభ్యర్థులు తెరపైకి వచ్చారు. మాదే సీట్ అంటే మాదని వాళ్ళు ప్రచారం చేసుకుంటున్నారు. దీనివల్ల కేడర్ కొంత అయోమయానికి లోనయ్యే పరిస్థితి ఉంది. దీన్ని మీరు ఎలా అధిగమించబోతున్నారు?
క్యాడరు అయోమయం గురవ్వాల్సిన అవసరం 1% కూడా లేదు. ఎందుకంటే ఎవరి ప్రయత్నాలు ఎవరు కూడా తప్పు లేదు, తప్పు పట్ట అవసరం లేదు. ఎవరి ప్రయత్నం వాళ్ళు చేసుకుంటారు. కానీ పార్టీ అధిష్టాన నిర్ణయాలు మాత్రం వేరేగా ఉంటాయి. ఖచ్చితంగానే ఎవరికి ఇవ్వాలి ఎవరికి ఇవ్వకూడదు అన్నది పార్టీ అధిష్టానం ఆల్రెడీ నిర్ణయించుకుని ఉంది. ఖచ్చితంగానే దాని మీద ఆధారపడి 7 సీట్లు కూడా ఉంటాయి.
అధికార పార్టీ ఇక్కడ ఇన్ఛార్జిని అయితే మార్చడం జరిగింది. అది మీకు ఎలా ఉపయోగపడబోతుంది?
అధికార పార్టీ ఇన్ఛార్జిని మార్చినా మార్చకపోయినా ఒకలాగే ఉండను. కానీ నేను మార్చడం మాత్రం తప్పు పడుతున్నాను. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన తప్పులను కూడా ఇక్కడ లోకల్గా ఎమ్మెల్యేల మీద రుద్దేసి మసంతా ఇళ్లకు పూసి ఆయన నేను నీతివంతుడని చెప్పుకొని ప్రయత్నంలో చాలామందిని మార్చడం జరిగింది. జనాలు మాత్రం జగన్మోహన్ రెడ్డి గారిని మార్చడానికి రెడీగా ఉన్నారు. అదే ఈ 5 రోజులుగా కూడా నేను చూస్తున్నాను.
అధిష్టానం అదే అధికార పార్టీ అధిష్టానం చేసిన తప్పులను ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేలపై రుద్ది తప్పించుకునే ప్రయత్నం చేస్తుందని చెప్తున్నారు. 94లో ఏదైతే తెలుగుదేశం విజయం సాధించిందో అదే వేవ్ ఇప్పుడు కొనసాగుతుందని చెప్తున్నారు. అభ్యర్థులు ఎంతమంది వచ్చినా అధిష్టానం తుది నిర్ణయమే తమ శిరోధార్యం అని చెప్తున్నారు. News 360 కోసం వీడియో జర్నలిస్ట్.